Hi hello welcome back to my channel Palleturilo telugu ammayi ramya. ఈరోజు వీడియో ఏంటంటే మా పాప birthday. పాప birthdayది మొన్న ఒక వీడియో పెట్టాను కదా, అది ఓన్లీ నైన్ birthdaysకి నైన్ gifts అని ఒక వీడియో పెట్టాను కదా, అది ఇప్పుడు ఇది కేక్ కటింగ్ వీడియో. ఈ వీడియో మొత్తం కేక్ కటింగ్, మా పాప ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఉంటా ఉంటారు. సిటీలో మాత్రం birthday పార్టీస్ అంటే gifts, టెడ్డీ బేర్స్ ఇవన్నీ తీసుకొస్తూ ఉంటారు కదా. మా పల్లెటూరులో birthdays పార్టీస్కి పిలిస్తే ఏమేం gifts తీసుకొస్తారో ఈ వీడియోలో ఉంటుంది, కంపల్సరీ చూడండి. మా సైడ్ ఇలానే ఉంటుంది, చిన్నపిల్లలు వస్తారు, పెద్దవాళ్ళు కూడా వస్తారు. సిటీలలో కూడా అంతే, పెద్దవాళ్ళు కూడా వస్తారు. కానీ కాకపోతే తీసుకొచ్చే gifts మాత్రం వెరైటీగా ఉంటాయి birthday పార్టీస్కి అనేది మా పల్లెటూర్లలో. అది ఈ వీడియోలో ఉంటుంది. మేము ఇక్కడ కేక్ కటింగ్ అయిపోయింది. కేకు మా అమ్మాయి మా ఆయనకు తినిపిస్తూ ఉంది. అలా చాలా బాగా జరిగింది birthday పార్టీ అనేది మా పాపది. కాకపోతే ఎక్స్పెక్ట్ చేయలేదు నైన్త్ birthdayకి నైన్ gifts అనేది అసలు అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది. అట్లా అనుకోలేదు, సడన్గా అట్లా అనుకున్నాం. కాకపోతే తీరే టైం వరకు నైన్ gifts అవుతాయా అని ఆలోచించాం. ఎందుకంటే మాది సిటీ కాదు, పల్లెటూరు. పల్లెటూరులో అనుకునేవన్నీ అలా దొరకవు, మనం అనుకున్న విధంగా అస్సలు దొరకవు. సిటీకి రావాలంటే కూడా ఒక్కోసారి సిటీకి వస్తే షాప్స్ షాప్స్ క్లోజ్ చేసి ఉంటాయి, అలా చాలా కష్టమవుతాయి. ఆన్లైన్లో బుక్ చేసుకుందామంటే అవి టైంకి రావు. మా పల్లెటూరికి చాలా కష్టం ఉంటుంది. అదే సిటీలో అయితే మనం బుక్ చేసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్గా వెళ్ళి షాప్కి వెళ్ళైనా టూ త్రీ డేస్లో తీసుకోవచ్చు. కానీ అదే మా పల్లెటూర్లలో అలా కాదు. కాకపోతే మా పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటుంది, చాలా స్వేచ్ఛగా ఉంటుంది. Please do like and share, subscribe. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ మాత్రం చేయండి. ఈ వీడియో ఎండ్ ఎండ్ దాకా చూడండి, బాగుంటుంది. Thank you watching. ఇక్కడ మా అమ్మ మా అమ్మాయికి నైన్ gifts ఇచ్చామని మా అబ్బాయి అలుగుతూ ఉన్నాడు. నాకు లేవు gifts, ఒక్కటన్నా నాకు తీసుకురారా అని అలుగుతూ ఉంటే ఇక్కడ మా అమ్మ డబ్బులు ఇస్తూ ఉంది మా అబ్బాయికి. ఏం కాదు నువ్వు ఇవేమైనా తీసుకో నాన్న అని డబ్బులు ఇస్తూ ఉంటే వద్దని అంటా ఉన్నాడు. ఎవరికైనా birthdays కంటే ఎగ్జైటింగ్గా ఉంటుంది కదా, తన birthday కూడా నాకు కూడా ఇలాగే కావాలని ఓ చెప్తా ఉన్నాడు అనమాట. ఇలా ఇక్కడ మా పక్కింటి వాళ్ళు, మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ అబ్బాయి ఫ్రెండ్స్ వీళ్ళందరూ వచ్చి వాళ్ళకు తోచిన gifts అంటూ ఇస్తూ ఉన్నారు. ఇక్కడ వాళ్ళని గ్రూప్ ఫోటో కూడా దించుకుంటే కొంచెం మెమరీస్గా ఉంటుంది కదా, వాళ్ళ ఫ్రెండ్స్ నా birthday కి ఎవరెవరు వచ్చారని తను చూసుకోవడానికి మెమరీస్గా ఉంటుంది కదా. ఇక్కడ నుంచి కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తాను చూడండి.